నవంబర్లో జరిగిన ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్పారు, అయినా సిగ్గురాల. గుర్తుపెట్టుకో రేగా, పింక్ కలరు, మరి రేపు ఏ కలర్లో పోతున్నావు రేపే గుర్తుపెట్టుకో. జాగ్రత్తగా అడ్డుగోలు మాట్లాడితే నాలుకని అడ్డంగా చీరుస్తాం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఆక్రమించుకొని కబ్జా చేసుకొని రాజకీయంగా ఎంజాయ్ చేస్తూ పక్కన దొంగల్ని పెట్టుకొని కొంతమందిని, నీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నువ్వు చేయి, నేను చూస్తా, నీ సంగతి నా సంగతి నీకు చూపిస్తా. ఆ ఉడత ఊపులకు, అదేవిధంగా చాటాకు చప్పుళ్లకు భయపడే వ్యక్తిని కాదు. ఎప్పటికైనా సిగ్గు చరం ఉంటే 2009లో rega kantharao ఎవరికి తెలియదు. మొయినాబాద్ ఫామ్ హౌస్ లో 100 కోట్ల బేరం పెట్టుకుని అడ్డంగా దొరికిన దొంగని 2009లో rega kantharao ఎవరికి తెలియదు. ఆ రకంగా చేస్తూ పార్టీని కార్యకర్తలు అవమానపరిచే పద్ధతుల్లో పోతుంటే రగడ కడుపు మంట ఉంటది, ఎవరికైనా ఉంటది. ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ఎన్నికలకు పోయినప్పుడు రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2009లో అసెంబ్లీ ఎన్నికల్లో మరి ఈయనకు టికెట్ ఇస్తే ఆ చివర్లో టికెట్ వచ్చింది. ఏ ఊరు కూడా తెలియదు. గెలిపించింది ఎవరు? నీకు ఊరు తెలియకపోయినా, నీ ముఖం తెలియకపోయినా, నువ్వెవరో తెలియకపోయినా ఊరూరా తిరిగి జెండా పట్టుకొని బూతులలో ఓట్లు వేయించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదా? తర్వాత గ్రామాలలో పోతే ఈయన ఎమ్మెల్యే అన్నారు, ఈయన మనం గెలిపించింది అన్నారు. ఏం చూడలే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీని చూశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధిని చూశారు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తల శ్రమ కష్టం చూశారు, పథకాలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పేసి రెండోసారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు తప్ప ఈయన గొప్పేం లేదు, ఈయన గొప్పేం లేదు. ఫస్ట్ గెలిచినప్పుడు ఏడిపోయినాడు, విజయవాడ ఎవరు కలిసి వచ్చిండు? నాకంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలుసు. మళ్ళీ నెల రోజుల్లో బేరం తూకం పైకి వచ్చిందని పెరిగిందనగా మళ్ళీ ఎటు మారిండు? ఈయన పేర్లకు పోదలుచుకోవాలి, నేను పోదలుచుకోవాలి. మళ్ళీ రెండోసారి గెలిచినప్పుడు ఏం చేసినా మనకు తెలుసు. గెలవగానే పోయిండు, పార్టీ ఆఫీస్ కూడా కబ్జా చేశా. ఇవాళ నిన్న మాట్లాడుతూ నా ఇంటి పైన దాడి అంటే నాకు నవ్వు వస్తా ఉన్నా, నేను చూసిన వీడియో ఇంకంత చిల్లర మల్లరగా మాట్లాడుతాను. ఇది భౌతిక దాడులు అంటాడు. భౌతిక దాడులు అనేటివి ఎప్పుడు లేవు. ప్రజాస్వామ్యబద్ధంగా విద్యార్థి సంఘాల నుంచి ఉద్యమాలు, పోరాటాలు, ఈ నియోజకవర్గ అభివృద్ధి, ఈ నియోజకవర్గ సమస్యల ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా, రహదారులు, బ్రిడ్జిలు, చెరువులు డెవలప్మెంట్ చెప్తే చాలా ఉన్నాయి. ఇంకా చాలా చేసినాం, ప్రజలే తెలుసు ఎక్కడ ఏం చేసినామో ఏంటో. మాటలు కాదు, విమర్శలు పోవాలని నేను కూడా పోతా, చేయదలుచుకోలేదు నేను. చిల్లరగా మల్లరగా ఉంటది విమర్శలు. అందుకని చెప్పేసి ఈ రోజున ఏదైతే ఉందో ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, మరి వాళ్ళ వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ఏమన్నారు ఆయన? అడ్డంగా దొరికిన దొంగను పట్టుకొని మొయినాబాద్ ఫామ్ హౌస్ లో 100 కోట్ల బేరం పెట్టుకుని అడ్డంగా దొరికిన దొంగని తీసుకొని మన ప్రజాభవన్లో పెట్టుకొని, వాళ్ళ భవన్లో పెట్టుకొని మళ్ళీ ఎక్కడ తీసుకొచ్చిన ఉప ఎన్నికల్లో? ఉప ఎన్నిక వచ్చింది కదా మునుగోడు ఉప ఎన్నిక. ఉప ఎన్నికల వేదిక మీద ఏం చెప్పిన అందరికీ వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ కుట్టించి ఆనాడు కేసీఆర్ అధినేత, బీఆర్ఎస్ పార్టీ అధినేత ఏమండి, జాతి రత్నాలంట. ఆ వీడియో ఉంది, జాతి రత్నాలంట. వాళ్ళని పట్టుకొని వాళ్ళు ఎంతమంది దొరికారు మీకు తెలుసు, నా అందరు చూసినాం. జాతి రత్నాలు ప్రజాస్వామ్యాన్ని కాపాడారు, వీరిని ఇట్లా ఏలు చూపెడుతూ ఆనాడు కేసీఆర్ గారు వీరిని స్ఫూర్తిగా తీసుకోవాలంట. ఏం స్ఫూర్తులు ఏముంది? అటువంటి దొంగను పట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతాయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి వెళ్ళాలిగా. ప్రజాస్వామ్యం నీ మీద గౌరవం ఉందా ప్రజాస్వామ్యానికి? నవ్వుకుంటాను ఆ మాట మాట్లాడి. ఇంకోసారి ఈ వేదిక ద్వారా మీ ద్వారా తెలియజేస్తా ఉన్న ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, విలువలు, వ్యవస్థల గురించి మాట్లాడే హక్కు లేదు. మాట్లాడేవాడు జాగ్రత్తగా మాట్లాడు, నువ్వు నీ నోరు అదుపులో పెట్టుకో. అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రేగ ఎంత చెబితే అంత తక్కువ. ఈ రేగ మరి ఏదైతే ఉందో ఊపేటటువంటి ఆ ఉడత ఊపులకు, అదేవిధంగా చాటాకు చప్పుళ్లకు భయపడే వ్యక్తిని కాదు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నా, ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన నేను చెప్తాను, ఛాలెంజ్ చేస్తాను మీ మీద, మీ ద్వారా ఛాలెంజ్ చేస్తాను. ఈ rega kantharao నీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నువ్వు చేయి, నేను చూస్తా, నీ సంగతి నా సంగతి నీకు చూపిస్తా. నిన్న తెలిసింది ప్రజాస్వామ్యబద్ధంగా పోతే నీకు వణుకు పుట్టింది, హైదరాబాద్ వణుకుంటూ వచ్చినావు, చెమట్ల కాబట్టి 16 నిమిషాలు ప్రెస్ మీట్లో చెప్పినావు. ఏమున్నది అందులో? ఏం లేదు. నువ్వా నన్ను విమర్శించేది? కాంగ్రెస్ పార్టీ విమర్శించే నీ స్థాయి ఉందా అసలు? నోరెట్లు వస్తుంది? నువ్వు అన్నం తింటావా గడ్డి తింటానవా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఆక్రమించుకొని కబ్జా చేసుకొని రాజకీయంగా ఎంజాయ్ చేస్తూ పక్కన దొంగల్ని పెట్టుకొని కొంతమందిని లూటీ చేస్తూ ఈ నియోజకవర్గాన్ని ఏం చేసినావు తెలియదు. నీ పాలనలో 2023 ఎన్నికల్లో నవంబర్లో జరిగిన ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్పారు, అయినా సిగ్గురాల 35,000 ఓట్ల మెజార్టీ ఇచ్చినారు కాంగ్రెస్ పార్టీకి, గెలిపించారు, భూమి కేసు కొట్టారు.
ఇంక ఏదేదో ప్రేలాపనలో వెళ్తా ఉన్నారు. నిన్న ఏదేదో అంటున్నాడు, అభివృద్ధి అంటున్నాడు, జూబ్లీ హిల్స్ అంటాడు, ఇంకోటి ఇంకోటి ఏదంటాడు. అసలు జరిగిన ఘటన ఏంటి దాని మీద చెప్పరా? ఏడవరా దాని మీద నీ ఏడిపేదో. ఇప్పటికైనా సిగ్గు చరం ఉంటే ఇప్పుడు చెప్పు నువ్వు, మేము ఆ జోలికి రాము, తప్పు చేశాను, పాపం తగిలింది నాకు, ఆ ఉసురు పాపం తగిలి నేను ఓడిపోయాను, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అది కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇల్లు అంటాడు, అది కూడా మర్చిపోయాను నేను ఆ టెన్షన్లో. నా ఇల్లు అంటాడు, నా దగ్గర బంధువుతో నేను కొన్నానయ్యా 23లో లెటర్లు పెడతాను నేను మార్చమని, చందా హరికృష్ణ దగ్గర నేను కొన్నాను, ఎవిడెన్స్ కాగితాలు ఉన్నాయి, పక్కా ఉన్న ఎవిడెన్స్ కాగితాలు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఇది పోతాడంటే ఆడుకో. 23లో కొన్నాం, చందా హరికృష్ణ సంతకం, సాక్షుల సంతకాలు అన్నీ ఉన్నాయి. నేను జీరక్స్ కూడా చూపించట్లే, మీకు ఒరిజినల్ చూపెడతా ఉన్నా నేను. ఇక్కడ పెట్టినాడు హరికృష్ణ, ఇక్కడ పెట్టినాడు హరికృష్ణ, హరికృష్ణ పెట్టినాడు, కొన్న వాళ్ళు పెట్టినారు, సాక్షులు పెట్టినారు. ఏం కావాలి ఇంకెంతకంటే ఏం కావాలా? సూర్యుడి మీద ఏదో ఉమ్మెత్తే నా మీద పడదలు అనుకుంటే ఎట్లా? పాయం వెంకటేశ్వర్లు తప్పు చేయడు, మాట అనిపించుకోడు. ఈ రాజకీయ కోణంలో రాజకీయ ప్రభావం కోసం, రాజకీయ ప్రచారం కోసం ఏదో అనాలని, మాటలు అనాలని, ఏదో ఆరోపణ చేయాలని, రాజకీయంగా కొంచెం పబ్లిసిటీ చేస్తాని నన్ను చేయడం వల్ల ఏం కాదు. నువ్వు మంచి ప్రజలకు సేవ చేయి ఏదైనా రావాలంటే. నేనేంటో ఎలాంటి తెలుసు, నా మీద అన్నా విమర్శలు చేసినా పాయం వెంకటేశ్వర వ్యక్తిత్వం ఏంటో ఎలాంటి జనానికి తెలుసు. ఇంకోటి ఉంది, నోటీస్ ఉంది నా దగ్గర, మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన నోటీస్ ఉంది, ఇది కూడా పెడతా. నోటీసులో కూడా ఉంది, ఎటువంటి అభ్యంతరములు తలెత్తిన ఎడల ఎటువంటి నోటీసులు జారీ చేయకుండానే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గారి పేరున మార్చబడును. ఇంతకంటే ఏం కావాలా? ముద్ర వేసి ఉంది కదా, కమిషనర్ గారు ముద్ర వేసిన ఎట్లంటే వెళ్ళమని. నాకు కూడా రాజ్యాంగం అంటే గౌరవం, ప్రజాస్వామ్యం అంటే గౌరవం, వ్యవస్థలు అంటే గౌరవం, చట్టాలంటే గౌరవం. నేనే వెళ్తా, న్యాయబద్ధంగా తెలుసుకుంటా. ఛాలెంజ్ ఛాలెంజ్ వెనకాడు ఒక అడుగు అయ్యా, ఒక అంగళం కూడా అయ్యా. నేను నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త న్యాయబద్ధంగా తెలుసుకుంటాం. ఇప్పటికైనా నువ్వు మాటలు కట్టిపెట్టి నీ కేకలు అరుపులు కాకి కాక కాకి కేక కావు కావు అన్నట్టుగా అవి బంద్ చేసుకో ముందు. నువ్వు ఫేస్బుక్లో పెడతారు 2 సార్లు ఎమ్మెల్యే అని ఫేస్బుక్లో ఏం పెడతాడండి? ఏమన్నా అందరూ నవ్వుతున్నారు. ఫేస్బుక్ అనగానే ఎవరు గుర్తుకొస్తారో తెలుసు. ఏంటి దేశంలో రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే పెట్టాడు, ఎందుకంటే అంత ఆ రకంగా ఉంది. కాబట్టి నిన్న దేనికైనా సిద్ధం, దేనికైనా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని స్వాధీనం చేసుకునే దాంట్లో న్యాయబద్ధంగా శాంతియుతంగా చేసుకునే దేనికైనా సిద్ధం. నిన్న ఓ చాటవార్త పేర్లు రాసేసినాడు మా పార్టీ కార్యాలయం కోసం. మా కార్యకర్తలు నేను కేసులైనా అరెస్టులు దేనికి భయపడం, ఖచ్చితంగా కొద్ది రోజుల్లో దాన్ని స్వాధీనం చేసుకుంటాం. అందులో ఏమాత్రం డౌట్ లేదు, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు.
ఇప్పటికే 2023లో బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పినారు. పినపాకలో rega kantharao బుద్ధి చెప్పినారు ప్రజలు, చిత్తు చిత్తుగా ఓడించారు. ప్రభుత్వమే కూలిపోయింది, రాలేదు. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో జీరో అయినారు. 8 బీజేపీ ఎందుకు గెలిచింది? బీజేపీ ఎందుకు గెలిచింది? బీఆర్ఎస్ లో ఓట్లు వేయలేదా? అసెంబ్లీ ఎన్నికలు ఎంత పర్సెంటేజ్ వచ్చింది? 35 వచ్చింది, 35% వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో 15% ఎందుకు పడిపోయింది? ఆ ఓట్లు ఎందుకు బీఆర్ఎస్కి పోయినా వాళ్ళు ఎందుకు గెలిచారు? మీరు ఎందుకు గెలవలేదు? అమ్ముడు పోలేదా? లోపాయికారి ఒప్పందం జరగలేదా? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. రేపు మీ పార్టీ ఉంటుందో ఉండదో తెలియదు, గుర్తుపెట్టుకో. రేగా పింక్ కలరు, మళ్ళీ రేపు ఏ కలర్లో పోతుంది నువ్వు ఎప్పుడే గుర్తుపెట్టుకో. ఈ ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో ఉంటే అరకొర ఏదో పోటీ చేస్తావు. పోటీ చేసిన వాళ్ళు నీ వల్ల ఒరిగేది లేదు, వచ్చేది లేదు, పోయేది లేదు. రేపు అన్ని బ్రహ్మాండమైన పథకాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తా ఉన్నారు. గుర్తుపెట్టుకో. ఈరోజు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తాం, నీకు తెలియజేస్తా ఉన్నా. రేపు వచ్చే జనరల్ ఎన్నికల నాటికి మీ పార్టీ ఉండదు, గుర్తుపెట్టుకో. జాగ్రత్తగా అడ్డుగోలు మాట్లాడితే నాలుకని అడ్డంగా చీరుస్తాం, ఊరు వదిలిపెట్టాం. ఖబర్దార్ రేగా.